మా అమ్మ నాన్న మా అమ్మ నాన్న అంటున్నారు.
ముందు నడండి. All of you good morning.
Good morning.
నిల్చోవాలి. పిల్లలు బాగున్నారా? స్నానం చేశారా అందరూ? అందరు దూసుకుంటున్నారా తలకి?
ముస్తాబ్ ముస్తాబ్ ముస్తాబ్.
ఆ ముస్తాబు శుభ్రం చేసుకుంటున్నారా? సబ్బుతో తినే ముందు సబ్బుతో చేతులు కడుక్కుంటున్నారా? ఓకే, మేడం బాగా చెప్తున్నారా?
హలో
ఎందుకు వచ్చాను తెలుసా? ఈరోజు జనవరి ఫస్ట్ నూతన సంవత్సర శుభాకాంక్షలు మీకు చెప్పడానికి నేను పోస్టల్ డిపార్ట్మెంట్ నుండి, అలానే ఆరోగ్య శాఖ నుండి ఎల్టీ గారు, అలానే ఆరోగ్య శాఖ నుండి గారు, అలానే మన ఆశా వర్కర్లు, మరి అందరూ కలిసి మన అంగన్వాడీ మేడమ్స్ కలిసి మీకు అందరికీ ఈ జనవరి ఫస్ట్ నూతన సంవత్సరం శుభాకాంక్షలు చెప్పడానికి వచ్చి వచ్చాం.
హెచ్వి గారు, శ్రీధరపడి ఆశ
తెలుసు కదా? అందుకే మీకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నాము. నూతన సంవత్సర శుభాకాంక్షలు,
Thank you చెప్పు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఇప్పుడు క్యాంపస్ ఎప్పుడమ్మా?
Okay, thank you madam. రండి మీరు దగ్గర పెట్టు, వీళ్ళకి పట్టుకోండి.
వచ్చారు.
అమ్మా, నూతన సంవత్సర శుభాకాంక్షలు.
అటు అటు తిరగండి,
శుభాకాంక్షలు.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఈ వద్దు సార్, ఇంటికైతే బాగా చెప్తాడు చెప్తాడు ఆడికి.
బాగా చదువుకోవాలి, బాగా చదువుకోవాలి.
సార్ ఇంకా ఎక్కువ ఇలాంటి అప్పుడే చెప్పరండి పిల్లలు.
దిగి రావాలి.
చెప్పాలి చెప్పాలి మరి రోజు.
ఇచ్చిందమ్మా.
అలా ఆపు. ఇచ్చానా?
ఒరే సార్ మీద ఇసిరెట్టారు.
ఓకే, welcome. ఇయ్యమ్మ, నూతన సంవత్సరం శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
వస్తాను వచ్చాను నాకు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు. సంవత్సర శుభాకాంక్షలు. బాగా చదువుకోవాలా? ఓకే
అయితే నాకు జై ఫోన్.
ఓకే.
పిల్లలు అందరికీ అంగన్వాడిలో మనం చదువుతున్న రేగిడి పాఠశాల పిల్లలందరికీ ఈ రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు.
బాగున్నారు కదా? అదే అయితే ఈ జనవరి ఫస్ట్ హ్యాపీగా జరుపుకుంటున్నారా? మరేది మీ మీలో సందడి కనిపించాలి. అదే
Happy new year sir చెప్పండి.
Thank you, thank you.
Okay, thank you, thank you.